Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం Histiriya గురించి తెలుసుకుందాం. సో స్త్రీలలో ఈ Histiriya అనేది ఒక రకమైనటువంటి మానసిక వ్యాధిగా చెప్పవచ్చు. సైకలాజికల్ డిజార్డర్ వల్ల ఇది ఎక్కువ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటాం. వీరు ఒకే ఒక సమయంలో ఉన్నట్టుగా అరవడము, లేదంటే ఏడవడము, ఒక రకమైనటువంటి డిజార్డర్కి వీళ్ళు లోనవుతూ ఉంటారు. ఎక్కువ సంతోషం వచ్చినా, ఎక్కువ దుఃఖం వచ్చినా, ఏది ఎక్కువగా ఉన్నా కూడా వీళ్ళు తట్టుకోలేరు. ఈ ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళు సీరియస్గా తీసుకోవడము, ఏడవడము, తిట్టడము, కొట్టడం కూడా చేస్తూ ఉంటారు. ఇది ఒక రకమైన ఇది మల్టీ పర్సనాలిటీ డిజార్డర్గా కూడా చెప్పవచ్చును. ఎక్కువ సంతోషం వచ్చినా కూడా వాళ్ళు తట్టుకోలేరు. పక్కన ఉన్న వాళ్ళని ముద్దు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం ఇలా చేస్తూనే ఉంటారు. అయితే ఇది ఒక రకమైనటువంటి డిజార్డర్గా వాళ్ళకి తెలియకపోయినప్పటికీ కూడా బయట నుంచి చూసేవారికి ఇది క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. సో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అలోవెరా గురించి, కలబంద గురించి దాదాపుగా అందరికీ తెలిసిందే. ఇది దాదాపు 1000కి పైగా వ్యాధులను నయం చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఔషధ మూలిక అని చెప్పవచ్చును. ఈ కలబందలో ఉన్న లోపల ఉన్నటువంటి గుజ్జును తీసుకోండి కొద్దిగా. ఆ గుజ్జు ఎంత తీసుకున్నామో దానికి సరిపడా పట్టు తేనె తీసుకోండి, ఓకేనా. అదొక 100 ml అయితే ఇది కూడా ఒక 100 ml పట్టు తేనె. రెండింటిని బాగా కలపండి. కలిపి దీన్ని 2 రోజుల పాటు ఎండలో ఉంచాలి, ఓకేనా. ఇలా ఎండలో ఉంచిన తర్వాత దానిలో ఒక రకమైనటువంటి కెమికల్ అనేది ఫామ్ అవడం జరుగుతుంది. అలా ఫామ్ అయిన తర్వాత 2 రోజులు ఎండిన తర్వాత, అంటే ఎండలో ఉంచిన తర్వాత మళ్ళీ దాన్ని తీసి మూడవ రోజు దానిని వడపోయండి. వడపోయగా వచ్చిన ఏదైతే డ్రాప్స్ ఉంటాయో దానిని 3 నుంచి 4 చుక్కలు 2 ముక్కలలో వేసుకోవాలి, ఓకే. ఇలా కనుక వేస్తున్నట్లయితే వారి యొక్క ఈ మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ ఏదైతే ఉందో, అంటే వారికి వారే తెలియకుండా ఏదైతే చేస్తూ ఉంటారో, సో అలాంటి ప్రాబ్లమ్ని కూడా పూర్తిగా సాల్వ్ అవడమే కాకుండా మంచి ప్రశాంతత కూడినటువంటి మైండ్ సెట్ కూడా వాళ్ళకు తయారవుతుంది. ఈ చిట్కాని ఎవరైతే చేద్దామని అనుకుంటారో వారు తప్పకుండా చెప్పేటప్పుడు పేషెంట్కి కంపల్సరీగా చెప్పాలి. దీని గురించి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పిన తర్వాతనే ఇది చేయడం వల్ల వారు కూడా మైండ్లో కొంత ఫీలింగ్ అనేది, అంటే కొంత తగ్గించుకోవాలి అనేటువంటి ఒక మైండ్ సెట్కి రావడం వల్ల ఇది ఎక్కువగా వర్క్ అవ్వడం అనేది జరుగుతుంది, ఓకే. సో ఈ చిన్న ప్రయోగం చేసినట్లయితే స్త్రీలలో ఉన్నటువంటి ఆవేశము, అనాలోచిత పనులు చేయడము, ఎక్కువగా ఎగ్జైటింగ్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా సరే అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో అయితే దీంతోపాటు ఇంకొక చిన్న చిట్కా కూడా చేయండి, అది కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మనకు తెలియకపోయినా కూడా చాలామంది రుద్రాక్షలు మెడలో వేసుకుంటారు, ఎందుకంటే అది శాంతిని కలగజేస్తుంది, అలాగే ఒంట్లో ఉన్నటువంటి వేడిని కూడా తీసేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా జాజికాయ కూడా అంతే, శరీరంలో మైండ్లో ఎక్కువగా రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్స్ని తగ్గించడం కోసం ఇది ఎక్కువ ఉపయోగపడుతుంది. మీరు చేయవలసిన పనుల్లో ఏంటి అంటే ఈ జాజికాయకు ఒక రంధ్రాన్ని చేసి ఒక పట్టు దారంలో పెట్టి, ఓకేనా, పట్టు దారంలో పెట్టి దాన్ని మెడలో వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే దీని ప్రభావం అనేది వారి మీద కూడా కొంతవరకు ఉండి నిదానించడానికి అవకాశం కూడా ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.